నమస్తే అందరికీ. రిజర్వేషన్ కోసం మొట్టమొదటి మీటింగ్ సంఘంలో నరేష్ గారి నాయకత్వంలో వేసినటువంటి కమిటీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అందరూ కూడా తమ తమ ప్రయత్నాల్లో ఉన్నారు. ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. మనం ఏ రకంగా ముందుకు పోవాలి, ఈ కమిటీ సభ్యులము మనం ఏ రకంగా మన సాధనలో ఎస్టీ పోయినటువంటి ఎస్టీని ఎలా మళ్ళీ సాధించాలి, ఈ ప్రభుత్వానికి ఏ రకంగా మనం ఆ యొక్క మూమెంట్ని తీసుకువెళ్ళాలో కాబట్టి అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. రేపు 11 గంటలకు మన కమిటీ సభ్యులందరూ కూడా సంఘం వద్దకు రావాలి. అందరం కూర్చుంటాం, ఒక మంచి డిసిషన్ తీసుకుంటాం. తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వంజర్ల కోసం మనం ఆలోచన చేస్తూ అందరి భవిష్యత్తులు బాగుపడే విధంగా మనం ఆలోచన చేయాలి. రాబోయే తరాల కోసం ఈ రిజర్వేషన్ అవసరం. కాబట్టి 12% రిజర్వేషన్ ఎస్టీల కొరకు డిక్లేర్ చేసినటువంటి మన ముఖ్యమంత్రి గారు ఎస్టీలకు 5% ఉంది, మిగతా 5%లోనే వంజర్లకు కూడా పోయినటువంటి రిజర్వేషన్ అందించే విధంగా ప్రయత్నం చేయాలని మనం అన్ని పార్టీల నాయకులను, ముఖ్యంగా కాంగ్రెస్కు సంబంధించినటువంటి నాయకులను మనం తయారు చేసి ఒక మెమరాండం అందరికీ కూడా ఇద్దాం. మనకు దీంట్లో కూడా వెంకటేష్ కూడా చాలా నేను కూడా పాల్గొంటాను తప్పకుండా అని చెప్పని మనకు అందరికీ కూడా మాటిస్తూ ఉన్నాడు. ఆయన కూడా అసెంబ్లీలో తమ గళాన్ని ఎస్టీల కొరకు పోయినటువంటి రిజర్వేషన్ మాకు ఇవ్వాలనేటువంటి విషయాన్ని ఒక ఎమ్మెల్యేగా అడిగితే బాగుంటుంది అనేది అందరికీ తెలుసు. కాబట్టి ఆయన కూడా స్పందిస్తాడు. మనందరం కూడా ఈ దశలో ముందుకు పోదాం. తారతమ్యం లేకుండా అందరం కూడా ఐకమత్యంగా ఉంటూ ఈ రిజర్వేషన్ సాధనలో మన ప్రయత్నం మనం చేద్దాం. మళ్ళీ రాబోయే రోజుల్లో ఏమవుతుందో మన వంజర్లకు మంచి జరిగే విధంగా ఆలోచన చేసుకుందామని చెప్పని మనం చేస్తున్నాను. జై వంజరి, జై జై వంజరి. నరేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కమిటీ సభ్యులందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మనం కూడా ఇంకా ఏమైనా రేపు చర్చల్లో మంచి విషయాలను తీసుకొని ముందుకు పోదాం. జై వంజరి, జై జై వంజరి. మీ కాలేరు రామోజీ ప్రచార కమిటీ వంజరి సంఘం చైర్మన్. జై శ్రీరామ్. టాటా.
రైట్.
నమస్తే.
అందరికీ రిజర్వేషన్ కోసం మొట్టమొదటి మీటింగ్ సంఘంలో నరేష్ గారి నాయకత్వంలో వేసినటువంటి కమిటీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అందరూ కూడా తమ తమ ప్రయత్నాల్లో ఉన్నారు. ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. మనం ఏ రకంగా ముందుకు పోవాలి, ఈ కమిటీ సభ్యులము మనం ఏ రకంగా మన సాధనలో ఎస్టీ పోయినటువంటి ఎస్టీని ఎలా మళ్ళీ సాధించాలి, ఈ ప్రభుత్వానికి ఏ రకంగా మనం ఆ యొక్క మూమెంట్ని తీసుకువెళ్ళాలో కాబట్టి అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. రేపు 11 గంటలకు మన కమిటీ సభ్యులందరూ కూడా సంఘం వద్దకు రావాలి. అందరం కూర్చుంటాం, ఒక మంచి డిసిషన్ తీసుకుంటాం. తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వంజర్ల కోసం మనం ఆలోచన చేస్తూ అందరి భవిష్యత్తులు బాగుపడే విధంగా మనం ఆలోచన చేయాలి. రాబోయే తరాల కోసం ఈ రిజర్వేషన్ అవసరం. కాబట్టి 12% రిజర్వేషన్ ఎస్టీల కొరకు డిక్లేర్ చేసినటువంటి మన ముఖ్యమంత్రి గారు ఎస్టీలకు 5% ఉంది. మిగతా 5%లోనే వంజర్లు కూడా పోయినటువంటి రిజర్వేషన్ను అందించే విధంగా ప్రయత్నం చేయాలని మనం అన్ని పార్టీల నాయకులను, ముఖ్యంగా కాంగ్రెస్కు సంబంధించినటువంటి నాయకులను మనం తయారు చేసి ఒక మెమరాండం అందరికీ కూడా ఇద్దాం. మనకు దీంట్లో కూడా వెంకటేష్ కూడా చాలా నేను కూడా పాల్గొంటాను తప్పకుండా అని చెప్పని మనకు అందరికీ కూడా మాటిస్తూ ఉన్నాడు. ఆయన కూడా అసెంబ్లీలో తమ గలాన్ని ఎస్టీల కొరకు పోయినటువంటి రిజర్వేషన్ మాకు ఇవ్వాలనేటువంటి విషయాన్ని ఒక ఎమ్మెల్యేగా అడిగితే బాగుంటుందనేది అందరికీ తెలుసు. కాబట్టి ఆయన కూడా స్పందిస్తాడు. మనందరం కూడా ఈ దశలో ముందుకు పోదాం. తారతమ్యం లేకుండా అందరం కూడా ఐకమత్యంగా ఉంటూ ఈ రిజర్వేషన్ సాధనలో మన ప్రయత్నం మనం చేద్దాం. మళ్ళీ రాబోయే రోజుల్లో ఏమవుతుందో మన వంజర్లకు మంచి జరిగే విధంగా ఆలోచన చేసుకుందామని చెప్పని మనం చేస్తున్నాను. జై వంజరి, జై జై వంజరి. నరేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కమిటీ సభ్యులందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మనం కూడా ఇంకా ఏమైనా రేపు చర్చల్లో మంచి విషయాలను తీసుకొని ముందుకు పోదాం. జై వంజరి, జై జై వంజరి. మీ కాలేరు రామోజీ ప్రచార కమిటీ వంజరి సంఘం చైర్మన్. జై శ్రీరామ్.